ఈ వ్యక్తి ఇల్లు తుడుస్తూ గోడపై ఫోటోలో ఉన్న ఉంగరాన్ని నొక్కుతాడు. వెంటనే ఆ ఫోటో వెనక్కి తిరుగుతుంది. ఆ ఫోటో వెనకాల చాలా బంగారపు ఇటుకలు అలాగే డబ్బుల కట్టలు ఉంటాయి. అది చూసి ఆ వ్యక్తి ఆశ్చర్యపోతాడు. ఈ వ్యక్తి అతని ఓనరు రావడం గమనించి ఫోటోని వెనక్కి తిప్పుతాడు. ఆ వ్యక్తి వచ్చి నువ్వు ఇల్లు శుభ్రం చేయకుండా మా అన్నయ్య ఫోటోని ఎందుకు తగులుతున్నావు అని అరుస్తాడు. ఈ వ్యక్తి నన్ను క్షమించండి, నేను ఫోటోని శుభ్రం చేస్తున్నాను అని చెబుతాడు. ఆ వ్యక్తి మా అన్నయ్య ఫోటోని నువ్వు తగలాకు, నీకు మా అన్నయ్య ఫోటోని తగిలే అర్హత లేదు, బయటికి వెళ్ళు అని చెబుతాడు. ఇతను బయటికి వచ్చి అనుకుంటాడు, ఓరి దేవుడా, లోపల ఎంత బంగారం ఉంది, అలాగే చాలా డబ్బుల కట్టలు ఉన్నాయి అని అనుకుంటాడు. వెంటనే ఇతన్ని వాచ్మెన్ చెక్ చేసి అతనికి సంచి ఇచ్చి లోపలికి వెళ్తాడు. ఈ వ్యక్తి వాచ్మెన్ తో ఇప్పుడు వచ్చిన వాడు ఒక పెద్ద దొంగ, వాడు నా ఇంట్లో ఉన్న బంగారము డబ్బులు దొంగిలించాడు, వాడిని తొందరగా పట్టుకుందాం పద అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్తారు. వెంటనే ఈ వ్యక్తి ఆ సంచిలో ఉన్న బట్టలని వేసుకుంటాడు. వీళ్ళిద్దరూ బయటికి వచ్చి అతన్ని పట్టుకొని నువ్వు ఎవరు అని వాచ్మెన్ అడుగుతాడు. అందుకు ఆ వ్యక్తి నేను ప్లంబరు అని చెబుతాడు. ఓనరు వాచ్మెన్ తో అతన్ని వదిలిపెట్టు, ఆ దొంగని పట్టుకుందాం పద అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్తారు. వాళ్ళు వెళ్లిపోయిన వెంటనే ఈ వ్యక్తి డబ్బులు బంగారం దొంగతనం చేయడానికి లోపలికి వెళ్తాడు. ఇతను ఫోటోని వెనక్కి తిప్పి అక్కడ ఉన్న బంగారపు ఇటుకలు అలాగే డబ్బుల కట్టలు బట్టల లోపల దాచిపెట్టుకుంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా పార్ట్ 2 అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.